No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి two top quality and top quality top లైన్కి సంబంధించిన ఒక భీమవరం జాతికి చెందిన మెట్టవాటానికి సంబంధించిన ఒక సేతువా పుంజును మిస్టర్ నాగరాజు గారు అడ్రస్ పొన్నూరు దగ్గర చేబ్రోలు నుంచి పంపించారండి. ఇది మంచి టాప్ క్వాలిటీ కలిగిందండి. ఇది సేతువా కోడి పుంజండి. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోలో స్క్రీన్ మీద ఇది మంచి top quality top blood line కలిగిందండి. ఇది బ్రదర్ దగ్గర ఆల్రెడీ మొన్న రీసెంట్గా ఒక ఫిఫ్టీ కేకి ఒక యాభై వేలకు విజేతగా నిలిచిందంటండి. ఇది మంచి క్వాలిటీ మంచి స్పీడ్ కలిగిన పుంజుగా కూడా బ్రదర్ చెప్తున్నారండి. ఇది మంచి కండిషన్లో ఉందని చెప్తున్నారండి. మొన్న అయిన మొన్న అయిన దీంట్లో విన్నింగ్లో దానికి ఏ విధమైన దెబ్బలు కానీ ఏమీ లేవంటండి. అయితే చాలా స్పీడ్గా కూడా హెవీగా చేస్తుంది తప్పినేని బ్రదర్ తెలియజేస్తున్నారండి. ఇది కావాల్సిన వాళ్ళు బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో స్క్రీన్ మీద ఆయన నెంబర్ ఇస్తున్నాను. ఆయన పేరు నాగరాజు గారు అండి. అడ్రస్ వచ్చి పొన్నూరు అండి, నియర్ గుంటూరు జిల్లా చేబ్రోలు అండి అయింది. ఇది మంచి క్వాలిటీ కలిగిన కోడి పుంజు. ఇది భీమవరం జాతికి చెందిన మెట్టవాటానికి సంబంధించిన సేతువా పుంజుగా చెప్తున్నారండి బ్రదరు. దీ దీని ఏజ్ వచ్చేసి సంవత్సరంన్నరగా చెప్తున్నారండి బ్రదరు. పదహారు నెలలు సంవత్సరంన్నర కలిగిన కోడి పుంజండి. హైట్ ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ వచ్చేసి మూడున్నర నుంచి నాలుగు కేజీ లోపల ఉంటుందంటండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే ఈ పుంజును ఆంధ్రాకు కావాల్సిన వాళ్ళు చూసి నచ్చితే బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్ ఇస్తున్నానండి. అట్లాగే దీని కాస్ట్ బ్రదర్ తొమ్మిది వేలుగా చెప్పారండి, నైన్ థౌజండ్గా. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ కూడా చేస్తూ ఉన్నారండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే బ్రదర్ నెంబర్ టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. చూసి నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చండి. ఇది సేతువా కోడి పుంజండి. One and half year age కలిగింది, సంవత్సరన్నర, ఇరవై మూడు సైజు, మూడున్నర నుంచి నాలుగు కేజీలు వెయిట్ ఉంటుందంటండి. మొన్న రీసెంట్గా బ్రదరు ఆల్రెడీ చేసే మొన్న బ్రదర్ దగ్గర ఆల్రెడీ రీసెంట్గా ఒక ఫిఫ్టీ కేకి విజేతగా కూడా నిలిచిందంటండి. కావాల్సిన వాళ్ళు ఆయన నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్ ఇస్తున్నాను. ఆయన పేరు నాగరాజు గారు అండి. అడ్రస్ గుంటూరు జిల్లా చేబ్రోలుగా తెలియజేశారండి. ఇది చాలా తప్పని కూడా చాలా స్పీడ్గా చేస్తుందని బ్రదర్ తెలియజేశారండి. కావలసిన వాళ్ళు ఆయన నెంబర్తో మాట్లాడుకుని ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ ఏమైనా అడిగి తెలుసుకొని ఈ పుంజు నచ్చినట్లయితే తీసుకోవచ్చండి. అట్లాగే మన వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన వీడియోని ఖచ్చితంగా కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మనకు కొంచెం బూస్టప్గా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు ఈ పుంజు మంచి క్వాలిటీ మంచి బ్లడ్ లైన్ కలిగిందిగా బ్రదర్ తెలియజేస్తున్నారండి. మంచి టాప్ క్వాలిటీ టాప్ లైన్కి సంబంధించిన కోడి పుంజండి. ఇది భీమవరం జాతికి చెందిన మెట్టవాటం కలిగిన కోడి పుంజండి, సేతువ కోడి పుంజండి. ఆయన పేరు నాగరాజు గారు అండి. అడ్రస్ చేబ్రోలు అండి, గుంటూరు జిల్లా. మన రీసెంట్గా బ్రదర్ దగ్గర ఫిఫ్టీ కేకి విజేతగా నిలిచిందంటండి. కావాల్సిన వాళ్ళు ఆయన నెంబర్ రీసె దీని కాస్ట్ వచ్చేసి బ్రదర్ తొమ్మిది వేలుగా చెప్పారండి. ఆ నెంబర్.